ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
బాలీవుడ్‌లో ఒక విషాద సంఘటన. మనకి తెలుగులో 'కెవ్వు కేక' సాంగ్‌లో ఎంత బాగా అలరించారో. Malaika Arora గారి ఫాదరు సూసైడ్ చేసుకున్నారు. ఏజ్డ్ ఆయన. అంత పైనుంచి కిందకి దూకేయడం చాలా బాధాకరం. ఈ ఏజ్‌లో ఆయనకి అంత బాధ ఏమొచ్చింది?
యాక్చువల్గా చూస్తే Malaika Arora ఇప్పుడే ఫిఫ్టీ ఇయర్స్, ఇప్పుడు మలైకకి యాభై ఏళ్ళు, ఇప్పుడు ఈరోజు
హ్మ్. అవునా? ట్వంటీ, థర్టీ ఇయర్స్ ఆమెలా ఉన్నారు ఇప్పటికి.
ఈరోజు ఆమె ఆమె యాభై ఏళ్ళు, వాళ్ళ నాన్నకి ఇంకో ముప్పై ఎక్స్ట్రా వేసుకున్న ఎనభై ఏళ్ళ వృద్ధుడు ఆయన, సెవెంటీ ఫైవ్ ప్లస్.
ఉండొచ్చు. హ్మ్.
ఆత్మహత్య చేసుకోవడం ఏంటి?
అదే.
ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే
అండ్ ఇంకొకటి ఆ చేసుకున్న విధానం కూడా చాలా బాధగా. అంత పైనుంచి దూకాలంటే చాలా ధైర్యం ఉండాలి. అది నా ఆ ఏజ్‌లో ఎందుకంటే చిన్నదానికే భయపడతాం.
ఆ ఏజ్ ముసలోళ్ళకి
ఒక ఏజ్ దాటే కొద్దీ ఫాస్ట్‌గా నడాలంటే భయమేస్తది. అరే! ఎక్కడ పడిపోతాము, సపోర్ట్ ఉంటే బెటర్ అని. అలాంటి ఆయన అంత పైకి ఒంటరిగా ఎట్లా ఎళ్లారు? అంత పైనుంచి ఎలా దూకారు అనేది అంటే మెంటల్‌గా
ఫస్ట్ చాలామంది అనుకున్నారు ఎవరైనా పొరపాటు నేను పైకి వెళ్ళి వాకింగ్ ఇంకో పైకి వెళ్తే ఎవడన్నా తోసాడా, లేదా ఈయనే ఏదన్నా దానికోసమో వెళ్ళి జారి పడ్డాడా, ఆ దాఖలాలు ఏం కనబడలా, ఖచ్చితంగా ఇది దూకి దూకాడు సూసైడ్ అని తెలిసిపోతుంది.
హ్మ్.
సో ఇక అసలు వివరాల్లోకి వెళ్తే ఈమె కూడా అయ్యో మర్చిపోయా, ఇప్పుడు మలైకా లెవెన్త్ బర్త్డే అప్పుడే వీళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇప్పుడు యాభై ఏళ్ళ ఆమెకి పదకొండేళ్ళప్పుడే విడాకులు తీసుకున్నారు.
హ్మ్.
మలైకకి లెవెన్ ఇయర్స్ అంటే ఎప్పుడు చూడు ఆమె సెవెంత్ క్లాసు ఏ సిక్స్త్ క్లాసు ఉన్నప్పుడు విడాకులు తీసుకున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
అప్పుడు సింగిల్ మదర్గా ఆమె పిల్లలిద్దరిని బాగా పెంచింది. అప్పటి నుంచి ఈయన మళ్ళీ ఇంకో పెళ్ళేం చేసుకోవాలా, ఒంటరిగా ఉంటున్నాడు. ఎక్కడ మన బాంద్రా వెస్ట్లో మన పాత శ్రీనగర్ కాలనీ లాగా ఉంటుంది ఆ కాలనీ అంతా కూడా. ఆ రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్లో road number six forty five దాంట్లో బాంద్రా వెస్ట్లో అక్కడ మన ఏంటిది అయేషా మేనర్ అనే ఒక అపార్ట్మెంట్.
హుహు. బాండ్రా చూసాం మేము. బావుంటది ఏరియా. జూహు, బాండ్రా అంతా పక్క పక్కకే ఉంటాయి. హ్మ్.
అంటే ఎట్లా పాత అపార్ట్మెంట్ ఎలా చెప్పంటే సెల్లార్ కూడా ఉండదు, ఇంటి ముందే కొంచెం స్పేస్ ఉండి మనం బయటే కార్లు పెట్టుకుంటాం చూడు, ఆ టైపు పాత బిల్డింగ్ అనమాట.
ఓకే. హ్మ్.
దాంట్లో అది జీ ప్లస్ సిక్స్ ఫ్లోర్స్, అట్లా సెవెన్ ఫ్లోర్స్ జీతో కింద నుంచి మొదలు పెడితే ఒంటరిగా ఉండేవాడు.
హ్మ్.
వంట వార్పుకు ఒకరు వచ్చేవాళ్ళు, ఊడుపు తుడుపులకు ఒకరు వచ్చేవాళ్ళు, బాగానే ఉండేది. ఈయన సొంత పనులను ఆయనే చేసుకునేవాడు. అయితే ఇప్పుడు ఆయన పైకి వాకింగ్కి వెళ్ళి జారిపడ్డాడా అనే పదాన్ని ఎందుకు పోలీసులు కొట్టేశారు అంటే, వాళ్ళ ఇంటి ఎదురుగానే పార్క్, పెద్ద పార్క్ అనమాట.
హుహు.
ఇంటి ఎదురుగానే ఆపోజిట్, ఇప్పుడు రోడ్డుకి ఇవతల వైపు హౌజెస్, అవతల వైపు ఫెన్సింగ్తో పార్క్, దాంట్లోనే ఆయన వాకింగ్ చేసేవాడు.
ఓకే. హ్మ్.
బట్ ఇది ఎక్కి అక్కడ తిరిగి దూకాల్సిన అవసరంలా, అంటే పడాల్సిన అవసరంలా. సో ఉద్దేశపూర్వకంగా దూకడానికే అక్కడ పైకి ఎక్కాడు.
ఇప్పుడు లైఫ్లో అంటే పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే డైవర్స్ తీసుకున్నారు, సింగిల్గా ఉంటున్నారు అన్నప్పుడు అప్పుడే చాలా బాధ ఉంటుంది.
ఉంటుంది.
ఏదైనా ఒకవేళ నెగిటివ్ ఆలోచన వస్తే ఆ ఏజ్లో రావాలి. ఇంక ఈ ఏజ్కి వచ్చిన తర్వాత అంటే చాలా చూసేస్తారు ఆయన, అలవాటు పడిపోయి ఉంటారు ఆయన.
అండ్ ఇంకోటి, ఈయన మొన్న అనారోగ్యం పాలైతే వైఫ్ పిల్లలు అందరూ వచ్చారు చూడడానికి.
హా.
ఇప్పటికీ వాళ్ళ వైఫ్ వస్తుంది ఈయన బాగాలేకపోతే చూడడానికి, కానీ విడిపోయి చాలా ఏళ్ళు అయింది.
అవును.
అండ్ ఈమె అర్బాజ్ ఖాన్తో పెళ్ళై విడిపోయింది మన మలైకా, salman khan వాళ్ళ బ్రదర్ అర్బాజ్ ఖాన్తో చాలా ఏళ్ళు సంసారం చేసి విడిపోయారు వీళ్ళు.
ఉమ్.
టూ థౌజండ్ సిక్స్టీన్లో విడిపోయారు, సెవెంటీన్లో అఫీషియల్గా విడాకులు వచ్చాయి. టూ థౌజండ్ సిక్స్టీన్లో విడిపోయిన వెంటనే మన కపూర్తో కొనసాగింది. అట్లా వాళ్ళిద్దరు అప్పటి నుంచి ఇప్పటి వరకు లివింగ్ రిలేషన్లో ఉండి మొన్న మొన్న పెళ్లి చేసుకున్నారు. సో వాళ్ళ వ్యవహారం వాళ్ళది. ఆ పిల్ల అమృత అరోరా కూడా పెళ్ళయింది, తను కూడా బాగానే ఉంది. వీళ్ళ వైఫ్ వీళ్ళమ్మ జాయిస్, ఆమె కేరళ క్రిస్టియన్, ఈయన వచ్చేసి పంజాబీ హిందూ ఇతను.
ఉమ్.
అలా విడిపోయిన తర్వాత కరాఖండిగా ఉన్నారు. మొన్నటికి మొన్నటి నుంచి నాకు అనారోగ్య సమస్యలు బాగా వచ్చాయి, బెడ్ మీద ఉంటే, అందుకే వీళ్ళు చూడ్డానికి వచ్చారు. ఈయనకి ఏమనిపించిందంటే, మానసిక వైద్య నిపుణులు చెప్తున్నారు ఈ ఏజ్లో ఆయనకు ఉండేది, ఇప్పుడు చూసుకోవడానికి ఎవరు లేరు, రేపు మాపు మంచాన పడ్డానంటే కుంటుతా గుడ్డుతా ఏదో నడవాలి, బాధలు పడతా ఉండాలి, ఇప్పుడు నాకు ఇవన్నీ అవసరమా, మళ్ళీ నన్ను ఎవడు చూసుకుంటాడు, మళ్ళీ వీళ్ళందరూ నా కోసం చూడడానికి రావడం ఎందుకు, అవసరం లేదు ఈ జీవితం అని చనిపోయాడంట విరక్తి కలిగి. ఆ ఆరోగ్యం పాడవుతుంటే రోజు రోజు. పది మంది ఉన్న ఇల్లు అనుకో, మంచాన పడ్డ సేవ చేసేవాడు ఒకడు ఉంటాడు, ఎవడూ లేని కొంప, పొద్దున్న వస్తుంది తుడిచేసి తుడిచేసి వెళ్ళిపోతుంది, మధ్యాహ్నం ఎవరితో వస్తుంది వండేసి వెళ్ళిపోతుంది.
వాళ్ళ దగ్గర ఫినాన్షియల్గా స్టేబుల్గా లేరా?
గుడ్ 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 అయ్యో అపార్ట్మెంట్ కూడా సొంతం, ఎప్పటిదో పాతది.
ఉమ్. మరి ఉపనామలు పెట్టుకుంటే అవుతుంది కదబ్బా.
అయ్యి ఏమో మరి వాళ్ళ ఆలోచనలు ఏంటో, ఎవరి జీవితం వాళ్ళది, కొంతమందికి ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకి ఉంటుంది, అంతే డిప్రెషనే.
డిప్రెషన్కి వెళ్ళారేమో.
సో ఇంకా అసలు విషయానికి వెళ్తే డిప్రెషన్ ఉంటుంది. అండ్ ఇంకో మానసిక వైద్య నిపుణులు మళ్ళీ చెప్పేది ఏంటంటే, ఈరోజు అనారోగ్యం బాగాలేకపోతే వాళ్ళ ఆవిడ మళ్ళీ చూడ్డానికి వచ్చింది, అవునా?
అవును.
ఎమోషనల్ బాండింగ్ ఒకటి ఉంటుంది, విడిపోయి తప్పు చేసామేమో అని. విడాకులు వచ్చిన తర్వాత కూడా చాలామంది ఆలోచిస్తారు. గొడవలు ఉంటాయి, గొడవలు ఐదేళ్ళు గొడవలు ఉన్నందుకే ఆరో ఏట విడిపోతావు నువ్వు.
అరే వద్దు అనుకున్నాడు, కలిసిపోతే అయిపోతుంది, పేపర్సేగా.
తర్వాత మళ్ళీ ఆహా ఇప్పుడు నీకు ఐదారేళ్ళ నుంచి గొడవలు ఉండేసరికి ఒక్కసారి విడిపోతావు. విడిపోయినాక ఐదారేళ్ల తర్వాత కూడా నీకు కలిసి ఉన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తొస్తాయి, అనవసరంగా విడిపోయామేమో అనిపిస్తుంది. కలిసి కూడా ఉండొచ్చు కదా. అప్పుడు కూడా మేము తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఆ రూమ్లో ఈమె ఈ రూమ్లో నేను ఉండేవాళ్ళం, ఏ ప ఎప్పుడో కలిసేవాళ్ళం.
ప్యాచప్ అవ్వచ్చు.
అట్లాగే ఉండి తిట్టుకుంటూ తిట్టుకుంటూ కొన్నాళ్ళు ఇక్కడే ఉంటే ఏమైంది? ఇప్పుడు నేను బాగాలేకపోతే అది వచ్చింది చూడ్డానికి, అవి ఇంకా బతికే ఉంది కాబట్టి నన్ను చూడ్డానికి వచ్చింది. నా పిల్లలు ఇప్పుడు అంత పెద్దోళ్ళు అయ్యారు, ఇప్పటికీ నా మీద ప్రేమ కురిపిస్తున్నారు. నేనేమో గతంలో ఏమన్నా తప్పు చేశానా, పదకొండో ఏట నా పిల్లల్ని వదిలేసి ఇన్నేళ్ళు వాళ్ళని ఏమన్నా అంటే వాళ్ళకి ఇవ్వకూడని పెయిన్ ఏమన్నా ఇచ్చానా?
హ్మ్.
అలా నేనేమన్నా సంతోషంగా ఉన్నానా? లేనే. ఎందుకు నా జీవితంలో నేను సంతోషంగా లేను? ఇంత పెద్దగైన నా పిల్లల్ని సంతోష పెట్టలేదు. అయినప్పటికీ ఈ ఏజ్లో నేను మంచాన పడితే వాళ్ళందరూ చూడడానికి వచ్చారు. మా ఆవిడ్ని కూడా నేను దూరమై ఇన్నేళ్ళు హింస పెట్టాను, నలభై ఏళ్ళు హింస పెట్టాను. ఎలా బతికిందో ఏంటో, సింగిల్ మదర్, పిల్లల్ని అంత అంత పెంచింది, పెళ్ళిళ్ళు చేసింది. బేసిక్గా అందరూ అలా ఉండరు కదా, కరగా గట్టిగా అసలు పనిచేసి బాగా సోలో మదర్గా నా నుంచి ఎలాంటి హెల్ప్ తీసుకోకుండా బాగా పెంచింది.
అవును.
ఇప్పుడు ఇంత పెద్దోళ్ళు అయ్యారు, నా కూతురు పెద్ద స్టార్ అయిపోయింది, వాళ్ళేమో ఇలా అమృత అరోరా కూడా స్టార్ అయిపోయింది, మంచి తెలిసి. ఇప్పుడు నాకంటూ నా పేరు ఏంటి అంటే పలానా Malaika Arora వాళ్ళ నాన్న అంటున్నారు. నేను ఏ అరోరానో ఎవరికీ తెలియదు, అనిల్ అరోరానా, అర్జున్ అరోరానా, ఇంకేదన్నా అరోరానా, నోబడి రికగ్నైజ్ మీ.
ఇప్పటికీ కూడా మనం ఆయన పేరేంటో తెలీదు. మలైకా వాళ్ళ ఫాదర్ అనే మాట్లాడుకుంటున్నాం.
మలైకా ఫాదర్ అంతే, అలా ఉంది పరిస్థితి.
కదా! ఆయన పేరేంటో ఇప్పటికి నాకైతే తెలీదు. వాళ్ళ ఫాదర్ అనే.
అనిల్ అనిల్ అరోరా.
అవునా? ఓకే.
సో అట్లా నన్ను రికగ్నైజ్ చేయట్లేదు, ఇలా ఉంది పరిస్థితి అని ఇవన్నీ ఒక్కసారి వచ్చేసరికి బాధేసి కూడా చనిపోతారు కొంతమంది.
హ్మ్. రిగ్రెట్ అయ్యారేమో!
అయినా అంటే సి నేను అదే చెప్తున్నా, మనము జీవితాన్ని అనుభవించేటప్పుడు చాలామంది ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకోండి, జీవితాన్ని అనుభవించేటప్పుడు ఏమీ తెలియదు, ఇష్టం ఉన్నట్టు అనుభవించేసి అన్ని గొడవలు పెట్టుకుంటాం. ఒకానొక వయసులో రిగ్రెట్ అయినప్పుడు మళ్ళీ ఈ జీవితాన్ని అనుభవించడానికి ఆ వయసు ఉండదు. ఎప్పుడో డెబ్బై ఐదేళ్లకో డెబ్బై ఏళ్ళకో రిగ్రెట్, అప్పుడు ఇంకెందుకు రిగ్రెట్ అవ్వడం, ఇలా ఉంటుంది.
అవును.
కొంతమంది ఇప్పుడు దీంట్లో సెన్సిటివ్ ఇష్యూ ఒకటి ఉంది, పెన్షన్ పెన్షన్ వచ్చే పెన్షన్ అంటున్నాయి అంటే రిటైర్ అయ్యే వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే పాపం ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్ అయ్యే వాళ్ళు, నేను చాలామందిని ఇదే విన్నా, ఏజ్ ఉన్నప్పుడు గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబు కొట్టాలి కొట్టాలి కొట్టాలని చదివేవాళ్ళు,
హ్మ్. హ్మ్.
జాబ్ కొట్టిన వెంటనే పెళ్లి చేసేవాళ్ళు. కనీసం అంటే ఆ జాబ్ కొట్టడానికే ముప్పై ముప్పై రెండు ముప్పై ఐదు వచ్చేవి వాళ్ళకి, అంటే వెంటనే వచ్చేవి కాదు కదా.
అవును.
అప్పుడు యంగేజ్ ఉండదు. పోనీ జాబ్ వచ్చింది గవర్నమెంట్ జాబ్, ఇకనైనా నేను ఒక ఎంజాయ్ చేద్దామని సరే పెళ్ళి అయిపోతుంది, సరే ఇకనైనా ఎంజాయ్ చేద్దామని సరే పిల్లలు వచ్చేస్తారు. ఇక వీళ్ళు జీవితకాలం జీవితకాలం వీళ్ళని పోషిస్తా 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 ఉంటాడు. ఎప్పుడో ఒకప్పుడు వీడికి డబ్బులు వస్తాయి, సొంత డబ్బులు, రిటైర్మెంట్ డబ్బులు, ఓ యాభై లక్షలు కోటి రూపాయలు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు ఎంజాయ్ చేద్దామంటే వయసు ఉండి చావదు. ఇంకేం చేయాలో అర్థం కాక కూతురికింత కొడుక్కింత అని ఇస్తాడు.
పిల్లలకిచ్చుకోవాలి.
వాళ్ళందరూ కలిసి వీడికి రూపాయి బిల్లు ఇస్తారు, అది ఇక్కడ పెట్టుకొని చచ్చిపోతాడు.
అంతకుమించి ఏం చేస్తాడు చెప్పమా?
కదా!
ఇలాంటి జీవితాలు చాలామంది దగ్గర చూసాం. ఇక్కడ వీడు రిగ్రెట్ అవ్వడం లేదు, ఇది ఒరిజినల్ లైఫ్. కానీ ఇప్పుడు అంటే ఇట్లా ఇప్పుడు వీళ్ళు నిజంగా బతుకున్నా సరే ఇతనికంటే ఒక ఇండివిజువాలిటీ లేదు పాపం. పెళ్ళాం కోసమో పిల్లల కోసమో సంసారం కోసమో ఇల్లు కోసమో దేనికోసం ఇన్నాళ్ళు బతికారు. అప్పుడైనా కూడా షష్టిపూర్తికి సంతోషంగా ఉండొచ్చు వీళ్ళు.
అవును.
కాకపోతే ఏమనుకుంటారో ఏం చేస్తారో తెలియదు. అక్కడ మధ్యలో చిన్న చిన్న గొడవలు వస్తాయి. సరిపడా చిల్లర ఇవ్వట్లేదనో, నువ్వు తాగుతున్నావనో, పిల్లోని పట్టించుకోవట్లేదనో, అది చేస్తున్నావు, ఇది ప్రతి సంసారంలో గొడవలు ఉంటాయి. ఈ గొడవలన్నీ ఉండే టైంలో నాకు నువ్వు అవసరం లేదు పో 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 అనుకుంటారు, కటీఫ్ కటీఫ్ అనుకుంటారు. ఎప్పుడో ఏజ్లో ఇంకా నేను చనిపోతానేమో రేపు మాపు అనే టైంలో అన్నీ గుర్తొస్తాయి. ఆ టైంలో ఎందుకు నేను నా వల్ల ఇంతమంది ఇన్ని రకాలుగా బాధలు పడ్డారా, వీళ్ళన్నిటికీ వీళ్ళ జీవితం అంతా ఇలా అవ్వడం నేనే కారణమా అని అనిపించి విరక్తికి చెంది ఆత్మహత్యలు చేసుకుంటారు.
హ్మ్.
ఇంకేం సాధిస్తారు వాళ్ళ జీవితంలో ఈ రోజు వరకు కూడా?
బాధాకరమే.
కానీ ఇప్పటికీ బాధే కదా.
అవును.
అండ్ ఆయన పదకొండేట పిల్ల పదకొండేట విడిపోయారంటే ఇప్పుడు మలైకాకి యాభై ఏళ్ళు, అంటే వాళ్ళు విడిపోయి నలభై ఏళ్ళు అయింది.
హ్మ్.
నలభై ఏళ్ళ తర్వాత కూడా మంచాన పడితే అప్పుడెప్పుడో విడిపోయిన వైఫ్ వచ్చింది. ఆమె ఎవరిని చేసుకోవాలా నిన్ను విడిపోయిన తర్వాత, నువ్వు ఎవరిని చేసుకోవాలా పోలా ఆమెను వదిలేసిన తర్వాత ఒక మాట మాట అనుకొని విడిపోయారు.
హ్మ్.
మలైకా అన్న నయం, ఒకరితో విడిపోయిన తర్వాత ఇంకొకరిని చేసుకుంది, అది తర్వాత సంగతి.
యెస్.
మీరు అలా కాదు కదా, మీ లైఫ్ అట్లా కాదు. నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉంటూ ఇప్పటికీ ఆమె గురించే ఉన్నావు, ఆమె కూడా ఇప్పటికీ నువ్వు బాలేవనే చూడ్డానికి వచ్చింది. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో మనం చేసిన తప్పులన్నీ తెలిసి వస్తాయి. ఆ టైంలో అవన్నీ భరించలేక ఆత్మహత్యలు చేసుకుంటారు.